జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ నెల 12వ తేదీ నుంచి 15వ తేదీ వరకు స్వామివారి పవిత్రోత్సవాలు జరిపేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు. మంగళవారం సందర్భంగా మద్ది ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా స్వామివారికి పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనం కోసం ఆలయానికి విచ్చేసిన భక్తులు వారి మొక్కుబళ్లు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మాట్లాడుతూ పవిత్రోత్సవాల సందర్భంగా ఈ నెల 12వ తేదీ మధ్యాహ్నం నుంచి 15వ తేదీ రాత్రి వరకు స్వామివారి గర్భాలయ దర్శనం నిలిపివేస్తున్నట్లు తెలిపారు. కావున భక్తులు సహకరించాలని కోరారు. అనంతరం ఆలయ అర్చకులు మాట్లాడుతూ పవిత్రోత్సవాల యొక్క విశిష్టతను వివరించారు. ప్రతి ఒక్కరూ మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయానికి ఈరోజు శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం కావడం వల్ల ఉదయం నుండి వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఉదయం 11:30 నుండి యథావిధిగా అన్నప్రసాదం కూడా భక్తులకు అందజేయబడుతుంది. శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల 12వ తేదీ గురువారం నుండి 15వ తేదీ ఆదివారం వరకు పవిత్రోత్సవములు పూజా కార్యక్రమాలు మా దేవస్థానం అర్చక స్వాములు, వేద పండితులు, ఋత్వికుల చే జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం. ఈ పవిత్రోత్సవాల కార్యక్రమంలో సందర్భంగా గురువారం మధ్యాహ్నం నుండి ఆదివారం రాత్రి వరకు గర్భాలయ ప్రవేశం రద్దు చేయడం జరిగింది. కేవలం అర్చక స్వాములు, వేద పండితులు, ఋత్వికులు మాత్రమే పూజా కార్యక్రమాలు చేసి భక్తులకు తదనంతరం భక్తులకు దర్శనం ఏర్పాటు చేస్తారు.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం వల్లనే ఈ సంవత్సరం కూడా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో మనం స్వామివారికి పవిత్రోత్సవ కార్యక్రమాలు జరుపుటకు నిర్ణయం చేసుకున్నారు. అందులో భాగంగా 12వ తారీఖు గురువారం సాయంత్రం దగ్గర నుంచి 15వ తారీఖు వరకు కూడా మహాపూర్ణాహుతి వరకు కూడా 4 రోజులుగా ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. అసలు పవిత్రోత్సవ కార్యక్రమాలు ఎందుకు చేయాలి అని అన్నట్లయితే శ్రీ స్వామివారికి ఏ ఆలయం నందైనా సరే కానీ ఏ ఆలయమైనా సరే తెలిసి కానీ తెలియక కానీ జరిగినటువంటి దోషములు కానీ అర్చనాది కైంకర్యములో జరిగినటువంటి లోపములు కానీ అదే రకంగా భక్తుల వల్ల కానీ స్టాఫ్ వల్ల కానీ జరిగినటువంటి దోషాలు, తెలిసి తెలియక జరిగినటువంటి దోషాలన్నీ కూడా ఆ సంవత్సరంలో జరిగినటువంటి సమస్తములైనటువంటి దోషాలు పోయి రాష్ట్రానికి దేశానికి సుభిక్షం జరగటం కోసం చేసేటటువంటి ఆలయానికి పవిత్రత చేకూరటం కోసం చేసేటటువంటి ప్రక్రియే ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాలు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.